మనకందరికీ కూడా ఉండడం మన అదృష్టం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మీరందరూ కూడా చూస్తున్నారు, మన భగవంతుడు సమానమైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు మన అందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడడానికి ఈ ప్రాంగణంలోకి రాబోతున్నారు. మీరందరూ కూడా మీ తాలూకా చప్పట్ల ద్వారా మన నాయకుడు మన ఇంటికి వస్తే ఏ రకంగా మనం అందరం కూడా సంతోషంతో స్వాగతించాలనేది ఒక్కసారి ఈ రాష్ట్రం దేశం దద్దరిల్లేటటువంటి విధంగా ఉప్పెనలా మీరందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారిని స్వాగతం పలకాలని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర అధ్యక్షులు గారు మరి అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మంత్రివర్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీసీ నాయకులు అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై బీసీ, జై హో బీసీ, జై బీసీ, జై హో బీసీ, జోహార్ ఎర్రన్న.
మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన ప్రియతమ నేత, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఉన్నారు. మన బీసీల గుండె చప్పుడు, బీసీల ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఉన్నారు. వారికి అందరూ కూడా ఒక్కసారి మన జెండాలు రెపరెపలాడిస్తూ స్వాగతం పలకవలసిందిగా కోరుతూ సాంగ్ సాంగ్ జయ హో బీసీ, జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న,
చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి.
జయ హో చంద్రన్న, జయ హో బీసీ, జయ హో బీసీ, జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న, జై బీసీ, జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న.
మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
మరొక్కసారి అందరూ ముక్త కంఠంతో స్వాగతం పలుకుతూ జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న, జయ హో బీసీ, జయ హో బీసీ, జయ హో చంద్రన్న.
అయ్యా, సాంగ్ ఆపమానండి. సాంగ్ అలక్ష్యమైపోతున్న బీసీలను హక్కున చేర్చుకొని ఆదరించే అఖిలాంధ్రుల ఆరాధ్య దైవం, అవరోధాలన్నీ అవకాశాలుగా మలుచుకొని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు ముందడుగు వేయిస్తున్న ప్రజా పాలకుడు, బీసీల గుండె చప్పుడుగా అనునిత్యం అండదండలందించే సమసమాజ నవయుగ నిర్మాణకర్త, అభ్యుదయ నాయకుడు, స్వర్ణాంధ్ర సృష్టికర్త, అపర మేధావి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి ఆ ఎడమ స్టేజ్కి ఎడమ పక్క ఉన్నటువంటి ఆ మైక్ సిస్టమ్ దగ్గర పైన ఎక్కారని వాళ్ళందరూ దిగిపోవాలి. దయచేసి మీరందరూ కూడా ఎడమ పక్క ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పోలీస్ అక్కడ ఎవరైనా ఉంటే వారిని దించండి. ఉండాలి.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
జయ హో బీసీ, జై బీసీ, జయ హో బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జయ హో బీసీ.
భారతదేశంలోనే.